హైదరాబాద్లో కేపీహెచ్బీ కాలనీ హెచ్ఎంటీ శాంతివాహన కాలనీలో రివైటల్ డెంటల్ హాస్పిటల్ను telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అత్యాధునిక దంత వైద్య సేవలను అందించే లక్ష్యంతో రివైటల్ డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించడం హర్షణీయమని పేర్కొన్నారు. ఆధునిక సాంకేతిక పరికరాలతో నిపుణులైన వైద్యుల బృందంతో ప్రజలకు ఉత్తమ సేవలు అందించాలని సూచించారు.
హైదరాబాద్లో కేవీహెచ్బి కాలనీ హెచ్ఎంటి శాంతివాహన కాలనీలో రివైటల్ డెంటల్ హాస్పిటల్ను telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అత్యాధునిక దంత వైద్య సేవలను అందించే లక్ష్యంతో రివైటల్ డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించడం హర్షణీయమని పేర్కొన్నారు. ఆధునిక సాంకేతిక పరికరాలతో నిపుణులైన వైద్యుల బృందంతో ప్రజలకు ఉత్తమ సేవలు అందించాలని సూచించారు. మరో ముఖ్య అతిథి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మాట్లాడుతూ అత్యాధునికంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా దంత వైద్యశాల ఏర్పాటు చేయడం సంతోషదాయకమన్నారు. రివైటల్ దంత వైద్యశాల నిర్వాహకులు మాట్లాడుతూ దంతాలకు సంబంధించిన చికిత్సల కోసం అన్ని రకాల ఆధునిక సౌకర్యాలు, సర్జరీలు, లేజర్ ట్రీట్మెంట్లు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.